హాయ్ వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసిన వెంటనే గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
pawan kalyan నీతి నిజాయితీకి ఇచ్చిన మాటకి ఎంత విలువిస్తాడో నచ్చిన స్నేహానికి అంతకంటే ఎక్కువే విలువిస్తాడని pawan kalyan గురించి తెలిసిన ప్రతి ఒక్కరికి తెలిసి ఈ విషయం. ఒక సినిమా స్టార్గానే కాకుండా సమాజం పట్ల బాధ్యత కలిగిన పౌరుడిగా ఏదో ఒకటి చేయాలని తపన పడే వ్యక్తి pawan kalyan. అలా సమాజానికి ఏదైనా చేయాలంటే ఒక పౌరుడిగా ఉంటే సరిపోదు, లీడర్గా ఎదగాలనుకున్నాడు. జనసేన పార్టీ పెట్టాడు, జనాల్లో క్రేజ్ తెచ్చుకున్నాడు. రాబోయే ఎలక్షన్స్లో ప్రత్యక్ష పోటీకి దిగడానికి అన్నీ సిద్ధం చేసుకున్నాడు. pawan kalyan సర్దార్ గబ్బర్ సింగ్ మరియు katamarayudu రెండు ఫ్లాపులు ఇచ్చిన ఏమాత్రం చెక్కు చెదరని అభిమానగణం ఉన్న చరిష్మా అతనిది. pawan kalyan ఆప్తమిత్రుడైన Trivikram srinivas దర్శకత్వంలో రాబోతున్న సినిమాకి దేవుడే దిగివచ్చినా అని, PK25 అని, తాజాగా engineer babu అని టైటిల్స్ వినిపిస్తున్నాయి. టైటిల్ ఏదేమైనా వారిద్దరి కాంబినేషన్ మాత్రం అత్తారింటికి దారేదిలా అద్దిరిపోద్దని అందరికీ తెలిసిన విషయమే. వాస్తవానికి వీరిద్దరు తీయబోయే సినిమా హారిక హాసిని క్రియేషన్ బ్యానర్ పై నిర్మాత రాధాకృష్ణ తీస్తున్నట్లు అందరికీ తెలిసిన విషయమే. అయినా ఈ సినిమాకి నిర్మాత Trivikram అని ఫిలిం నగర్లో చక్కర్లు కొడుతున్నమాట. అందులో నిజం లేకపోలేదు. ఎందుకంటే Trivikram pawan kalyan తో సొంత బ్యానర్లో సినిమా తీయాలని గతంలో అనుకున్న సంఘటనలు చాలా ఉన్నాయి. pawan kalyan కి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఓ భారీ హిట్ కావాలి. అది Trivikram వల్లే అవుతుంది. అటు రాజకీయ రంగానికి పనికొచ్చేలా, ఇటు అభిమానులు మెచ్చేలా ఉండే సబ్జెక్ట్ కావాలి. అది Trivikram చేయగలడు, చేస్తాడు అని pawan kalyan కి సిక్స్త్ సెన్స్ చెబుతోందట. pawan kalyan గురించి అతనికన్నా Trivikram కి ఎక్కువ తెలుసు కనుక ఇంజనీర్ బాబులో క్యారెక్టరైజేషన్ ఎలా ఉండాలో అలాగే డిజైన్ చేసినట్టు తెలుస్తోంది. బడ్జెట్ను చాలా ప్లాన్డ్గా చేసుకుంటున్నాడు కూడా తెలుస్తోంది. బ్యానర్ మీద నిర్మాత పేరు రాధాకృష్ణ అని ఉన్నా అందులో ప్రతి పైసా ఖర్చు పెట్టేది Trivikram కనుక దీనికి నిర్మాత Trivikram అని తెలుస్తోంది. ఒక రచయితగా సక్సెస్ అయ్యాడు, ఒక దర్శకుడుగా సూపర్ సక్సెస్ అయ్యాడు, ఒక నిర్మాతగా కూడా సూపర్ డూపర్ అవ్వాలని కోరుకుందాం. All the best to Trivikram garu. For latest videos please do subscribe.